ఉపాధ్యాయుల ఆస్తి. గోవిందు, శ్రీనాథు మంచి స్నేహితులు. ఇద్దరు పుట్టిన ఊరు బాసర. అక్కడే చదువు, సంస్కారము నేర్చుకున్నారు. పెద్దయ్యారు, పెళ్ళిళ్ళయ్యాయి వాళ్లకు. ప్రస్తుతం హైదరాబాదులో ఉద్యోగం ఇద్దరికీ. గోవిందు స్కూల్ టీచరు, శ్రీనాథ్కి సెక్రటేరియట్లో ఉద్యోగం. ఏరా అంటే ఏరా అనే సాన్నిహిత్యం వాళ్ళది. జీవితం మాత్రం శ్రీనాథ్ని కొంచెం డబ్బున్నవాడిగా మార్చింది. గోవింద్ పిల్లలకు చదువు చెప్పుకుంటూ టీచర్గా ఉండిపోయాడు. అద్దె ఇల్లు, సిటీ బస్సు ప్రయాణం మామూలు విషయం గోవింద్కి. కానీ ఎప్పుడూ తన స్థితికి బాధపడలేదు. పెళ్ళైన తర్వాత చాలా మార్పులు వచ్చాయి వాళ్ళ జీవితాలలో. గోవింద్ భార్య సరళ పేదింటమ్మాయి. గోవిందు మేనమామ కూతురే. అందలం ఎక్కాలనే ఆశ సరళకు, కానీ తీరేది ఎలా? ఎప్పుడైనా సరళ హంగులు ఆర్భాటాలు కావాలని అడిగితే నవ్వి ఊరుకునేవాడు గోవింద్. మన దేశంలో 100కి 40 మందికి ప్రతిరోజు తిండి లేదు. వాళ్లతో పోలిస్తే మనం నయమే కదా అంటాడు. పాపం సరళ కోరికలు తీర్చలేనందుకు కొంచెం బాధపడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. ఆడవాళ్ళు తమ పక్కన వాళ్లతో పోల్చుకుని తమ జీవితాలలో లేనివి ఏమిటో ఇట్టే తెలుసుకుంటారు. వాళ్లకు ఉన్న గొప్ప విషయాలను మాత్రం అంతగా పట్టించుకోరు. ఇక్కడ కూడా అదే జరిగింది. సొంత ఇల్లు, సొంత కారు లేవనే బాధ సరళకు. శ్రీనాథ్ భార్య లక్ష్మి మంచి కుటుంబం నుండి వచ్చింది. దాన ధర్మాలు చేయటం అలవాటు. దైవభక్తి మెండుగా ఉంది. ఉన్న సంపదను చూసి మిడిసిపాటు లేదు లక్ష్మికి. లక్ష్మి, సరళ కూడా మంచి స్నేహితులయ్యారు. ఇళ్లకు రాకపోకలు కూడా బాగానే ఉన్నాయి. లక్ష్మికి సరళ అమాయకత్వం బాగా నచ్చుతుంది. పిచ్చి పిల్ల, సంపదలు ఉన్న సఖ్యము మరియు సౌఖ్యము ఉండాలి జీవితంలో. అదే చెప్పింది చాలాసార్లు. నువ్వెన్నైనా చెప్పు లక్ష్మి, డబ్బులున్న దారే వేరు. చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేని జీవితాలు ఎందుకు? ఎవరికి ఉపయోగపడినట్టు? రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. నలుగురు పెద్దవాళ్ళయ్యారు. అది ఆగస్టు నెల. ఆ నెలలో శ్రీనాథ్ రిటైర్ అవుతున్నాడు. మరుసటి నెల సెప్టెంబర్లో గోవింద్ రిటైర్మెంట్. ఆగస్టు 31వ తారీఖు రానే వచ్చింది. శ్రీనాథు, లక్ష్మి ఇంటికి వచ్చి మరీ పిలిచారు రిటైర్మెంట్ ఫంక్షన్కి రావాలని. పిలవకపోయినా గోవింద్ వెళ్ళేవాడే. ఇప్పుడు సరళ కూడా వెంట వెళ్ళింది. శ్రీనాథ్ యూడీసీగా రిటైర్ అయ్యాడు. ఫంక్షన్ బాగా జరిగింది. సెక్రటేరియట్లో వాళ్ళ డిపార్ట్మెంట్లో చాలామంది శ్రీనాథ్ని మెచ్చుకున్నారు. మంచివాడు, పనిలో చురుకుదనం చూపించేవాడని, అతను రిటైర్ అవ్వడం డిపార్ట్మెంటుకు తీరని లోటుగా గుర్తు చేసుకున్నారు. స్నేహితుడి తరపున గోవింద్ మాట్లాడాడు. మరో జన్మంటూ ఉంటే శ్రీనాథ్కి మళ్ళీ స్నేహితుడిగా పుట్టాలని, స్నేహానికి ప్రాణం ఇచ్చే శ్రీనాథ్ తనకు తన కుటుంబంలో మనిషిని చెప్పాడు. అందరూ ఆనందించారు. ఆ రాత్రి దగ్గరలో ఉన్న కామత్ హోటల్లో భోజనం చేశారు శ్రీనాథ్, గోవింద్ కుటుంబాలు. చాలా రోజుల తర్వాత సరళ బయట భోజనం చేసింది. ఆమెకు నిజంగా అసూయగా ఉంది. శ్రీనాథ్ది మంచి ఉద్యోగం, రిటైర్మెంటు ఫంక్షన్ బాగా చేశారు. అందరూ పొగిడారు ఆయన్ను.
వచ్చే నెలలో తన భర్త గోవింద్ రిటైర్మెంటు ఉంది. మామూలు స్కూల్ టీచర్గా చేరి ఇప్పుడు ఒక స్కూల్ హెడ్ మాస్టర్గా రిటైర్ అవుతున్నాడు. అప్పుడు ఫంక్షన్ ఎలా జరుగుతుందో ఏమో. శ్రీనాథ్ రిటైర్మెంట్ ఫంక్షన్లా ఆర్భాటంగా ఎలాగూ జరగదు. కనీసంలో కనీసం తల దించుకోకుండా జరిగితే చాలు. అలా చాలామంది దేవుళ్లకు దండం పెట్టుకుంది. రిటైర్మెంట్ రోజు దగ్గర పడుతున్న కొద్దీ సరళలో ఆందోళన పెరిగిపోతూ వచ్చింది. ఇద్దరూ వెళ్ళి శ్రీనాథ్ని లక్ష్మిని పిలిచారు ఫంక్షన్కి. మనసులో మాత్రం శూన్యతాభావం నిండి ఉండటం వలన సరళ వాళ్ళు రాకపోతే బాగుండునని చాలాసార్లు అనుకుంది. గోవింద్ మాత్రం మామూలుగానే ఉన్నాడు. మామూలు రోజుల్లాగానే రిటైర్మెంట్ రోజు వచ్చింది. ఆ రోజు మామూలుగా స్కూలుకి వెళ్ళి కొన్ని క్లాసులు కూడా తీసుకున్నాడు పిల్లలకు. అదే తన ఆఖరి క్లాస్ కావడంతో వృద్ధమైంది ఆయన గొంతు. కష్టం మీద క్లాసు కానిచ్చి స్టాఫ్ రూమ్కి వచ్చాడు గోవింద్. సాయంత్రం 4 గంటలయ్యింది. ఆ పాటికే సరళను పిల్లలను తీసుకుని శ్రీనాథ్ వాళ్ళు కూడా స్కూల్కి వచ్చారు. శ్రీనాథ్కి చాలా సంతోషంగా ఉంది. గోవింద్ రిటైర్ అవుతున్నాడు. వాడు తను కలిసి ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ కాలం గడపాలి ప్లాన్ వేసుకున్నాడు. సరళకు బెంగగా ఉంది. ముళ్ళ మీద కూర్చున్నట్లు ఉన్నది తనకు. ఫంక్షన్ త్వరగా అయిపోతే బాగుండును అనుకుంది. తల వంపులుగా ఫంక్షన్ జరుగుతుంది. తను తట్టుకోలేదు. మామూలు స్కూల్ టీచర్ రిటైర్ అయితే కొన్ని వేల మంది, లక్షల మంది టీచర్లు ఉన్నారు భర్తీ చేయడానికి. టీచర్ రిటైర్మెంటు అంత గొప్ప విషయం కాదు. తొందరగా ముగించి ఇంటికి చేరుకోవాలని ఆరాటం సరళకు. పిల్లలు కూడా వచ్చారు తండ్రి రిటైర్మెంట్ చూడటానికి. సరళ వాళ్లను స్టాఫ్ రూమ్లో కూర్చోబెట్టారు మిగతా టీచర్లు. అప్పటి వరకు పెద్దగా జనం లేరు. విద్యార్థులు, టీచర్లు అందరూ కలిసి ఒక 100 మంది ఉంటారు. వాళ్ళు రోజు స్కూల్లో ఉండేవాళ్లే కదా. సరళకు పెద్దగా సంతోషం కలగలేదు. ఇంకో 10 నిమిషాలకు ఫంక్షన్ మొదలవుతుందనగా ఎక్కడి నుండి వచ్చారో దాదాపు ఇంకో 100 మంది పైనే జనం వచ్చారు. వాళ్ళు పిల్లల బంధువులని తెలిసింది. ఫంక్షన్ ఆరు బయట చేయాలని నిర్ణయించారు. అందరూ కూర్చోవడానికి కుర్చీలు కూడా లేవు. చాలామంది నుంచునే ఉన్నారు ఫంక్షన్ అయ్యేంతవరకు. ఎక్కడి నుండో పల్లకీని తీసుకొచ్చారు. మాస్టారు గోవిందును పిల్లలు పల్లకీలో కూర్చుండబెట్టారు. కొంతమంది టీచర్లు, పిల్లల బంధువులు పల్లకీ మోయటానికి సిద్ధపడ్డారు. సరళకు అంతా కలగా ఉంది. పల్లకీలో గోవిందును కూర్చోబెట్టి లేపబోతూ ఉండగా ఎవరో అరిచారు, మాస్టారి గారి ధర్మపత్నిని కూడా పల్లకీలో కూర్చోబెట్టాలని. అందరి బలవంతం మీద పల్లకీలో కూర్చుంది సరళ. గోవిందుతో పెళ్లి రోజు తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు పల్లకీలో ఎక్కడం సరళకు సంతోషంతో కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. పల్లకీ లేచింది. చిట్టి చేతులతో పిల్లలు కూడా పల్లకీ మోస్తున్న వాళ్లకు సాయపడుతున్నారు. ఆ దృశ్యం మనోహరంగా ఉంది. కాలం కొన్ని క్షణాలు అలా ఆగిపోతే బాగుండునని అనిపించింది సరళకు. గోవిందికి బాధగాను సంతోషంగానూ ఉంది. పిల్లలు జాగ్రత్త, మీరు ఇబ్బంది పడకండి అంటూ వాళ్ళను వారిస్తున్నాడు. అయినా వాళ్ళు వినటం లేదు. ఇంతలో పల్లకీ నుంచి దింపారు. ఎందుకో అర్థం కాలేదు సరళకు గోవిందుకు. కారు దిగి నెమ్మదిగా వచ్చి నమస్కారం చేశాడు గోవిందికి ఆ వచ్చినాయన.
గోవింద్ కాళ్లకు దండం పెట్టాడు. ఆ వచ్చిన ఆయన జిల్లా ఎస్పీ గారు. వెంట 10 మంది పోలీసులు. ఈ లోపల ఇంకో కారు వచ్చాగింది. వచ్చింది జిల్లా జడ్జి గారు. ఆయన కూడా తన వాళ్లతో వచ్చారు. జిల్లా ఎస్పీ, జడ్జి గారు, మిగతా వాళ్ళు పల్లకీ మోస్తూ ఉండగా నిర్ణీత స్థలానికి చేరారు. నీళ్లు, కాళ్ళు కడిగే ఇత్తడి పళ్ళెం వచ్చాయి ఎక్కడి నుండో. ఎస్పీ, జడ్జి గారు గోవింద్ మాస్టారి కాళ్ళు కడిగి నీళ్లు తల మీద చల్లుకున్నారు. కొంతమంది ఆడవాళ్లు హారతి ఇచ్చారు గోవింద్కి, సరళకు. ఆ రోజు పూలవాన కురిపించారు అందరూ వాళ్ళిద్దరి మీద. పిల్లలు మాస్టర్ గోవింద్ గారి గురించి మాట్లాడుతూ ఏడ్చేశారు. ఇంచుమించు టీచర్ల పరిస్థితి కూడా అంతే. అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. జిల్లా ఎస్పీ, జడ్జి కూడా మాట్లాడారు. తమ జీవితాలలో తాము సాధించిన విజయాలు అన్నీ గోవింద్ మాస్టారి వల్లనే అని గర్వంగా చెప్పారు. ఆయన పక్కన కూర్చోవడం కూడా వాళ్లకు మనస్కరించక నుంచునే ఉన్నారు చాలాసేపు. అప్పటి వాతావరణం చెప్పడం కష్టం. శ్రీనాథ్ సంతోషం చెప్పనలవి కాదు. తన స్నేహితుడికి జరుగుతున్న గొప్ప గౌరవం అది. వాడికి జరిగినా తనకు జరిగినట్లే. శ్రీనాథ్ మాట్లాడుతూ చెప్పాడు. ఇక్కడున్న ఇన్ని వందల మందిలో తనొక్కడే గోవింద్ని ఆప్యాయంగా ఒరేయ్ అని పిలవగల అర్హత కలవాడవడం సంతోషంగా ఉందని అన్నాడు. చివరగా గోవింద్ మాట్లాడాడు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఒకప్పటి నా విద్యార్థులు ఈనాడు జిల్లాకు జడ్జిగాను ఎస్పీగాను ఉండటం తనకు ఎంతో సంతోషంగా ఉందని, ఇలా పిల్లలని మంచి ఉన్నత స్థితిలో చూడటం తనకు గర్వకారణమని, ఈ పిల్లలే తన ఆస్తి, ఐశ్వర్యం, వీళ్ళే నా సర్వస్వం అంటూ మాట్లాడలేకపోయాడు. నాకు ఇంత గొప్ప వరం ఇచ్చిన భగవంతుడిని కోరేదొకటే అన్నాడు. నా పిల్లలందరికీ మంచి భవిష్యత్తును, దీర్ఘాయువుని ఇమ్మని కోరాడు. పిల్లలను పట్టుకోవడం ఎవరితరం కాలేదు. అంతలా అభిమానించారు గోవింద్ మాస్టార్ను. ఫంక్షన్ ముగిశాక అందరూ కలిసి వచ్చి గోవింద్ని ఇంటి వరకు దిగబెట్టారు. వెళ్ళలేక వెళ్ళారు పిల్లలందరూ. ఆ రోజు రాత్రి శ్రీనాథు, లక్ష్మి వారి పిల్లలు గోవింద్ ఇంట్లోనే ఉండిపోయారు. భోజనాలు అయిన తర్వాత గోవింద్ 25 ఏళ్ల కొడుకు సుబ్రహ్మణ్యం తల్లితో అన్నాడు. నాన్నగారికి ఇంత ఆస్తి ఉందని నాకు ఇంతవరకు తెలియదమ్మా. నాకు ఇంతవరకు తెలియదురా అన్నది సరళ ఎంతో సంతోషంగా. శ్రీనాథ్ కల్పించుకుని అన్నాడు. వీడు కుబేరుడికి ఏం తీసిపోడు, మనస్ఫూర్తిగా చెబుతున్నాను. సరళ గోవింద్ వంక చూసింది. గోవింద్ అన్నాడు. మనకు ఈ సంపద చాలు సరళ ఈ జన్మకు. ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది. గురువులు పూజ్యనీయులు. వారు ప్రోగు చేసుకున్న ఆస్తి పిల్లల అభిమానమే.